కోడూరు మండల ప్రజలకు సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ సంవత్సరం మన మండలంలో, కోడూరు మండలంలో ప్రజలంతా చక్కటి ఆహ్లాదకరమైన వాతావరణంలో పండుగ జరుపుకోవాలని పోలీసు వారి తరఫున మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈ పండగ 3 రోజులు ఎవరు కూడా కోడి పందాలు, జూదాలు అలాంటి క్రీడలు ఏవి కూడా ఈ మండలంలో నిర్వహించకూడదని, అలా నిర్వహిస్తే వారి మీద కఠినమైన చర్యలు తీసుకోబడతాయని చెప్పి మీ ద్వారా మేము ప్రజలకు తెలియజేసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా కత్తులు కట్టేవాళ్ళు, కత్తులు తయారు చేసే వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. మరియు ఈ గ్రామంలో ప్రజలు వాలీబాలు, కబడ్డీ, క్రికెట్ లాంటి క్రీడలు ఆడుకుని వాటి ద్వారా ప్రజలు మంచి మంచి పేర్లు తెచ్చుకోవాలి.